గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని ఆలంబనగా చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అంటారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత మూడు లేదా నాలుగు రోజుల్లో వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ప్రదోషకాలంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చతుర్థిగా చేసుకుంటారు. రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా చేసుకోవాలి. ఈ వ్రతం ఆచరిస్తే జరగని పని లేదు. ఈ వ్రతాన్ని మూడు నుండి పన్నెండు నెలలు ఎన్ని నెలలు అయినా ఆచరించవచ్చు. సంకటహర చతుర్థి వ్రతాన్ని చవితి రోజున ప్రారంభించాలి. ప్రారంభించే రోజున స్నానానంతరం గణపతిని పూజించి తరువాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీస్ గాని, సుమారు అరమీటరు చదరం గల ఎరుపు లేదా తెలుపు రంగు గల కాటన్ గుడ్డను గాని తీసుకుని గణపతి ముందుంచి దానికి పసుపు కుంకుమ పెట్టి స్వామిని తలుచుకుని మనసులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి మూడు గుప్పిళ్లు బియ్యాన్ని అందులో పొయ్యాలి. ఆ తరువాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ ఉంచి అందులో ఉంచాలి. మనసులోని కోరికను మరోసారి తలచుకుని మూటకట్టాలి. దానిని స్వామి ముందు ఉంచి ధూపం వెలిగించి టెంకాయ లేదా పళ్ళు నివేదన చేయాలి. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు, పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయాలి. వీలైనంతవరకు గణపతికి ఇష్టమైన గరిక వంటి వాటిని సమర్పించాలి. ఆలయానికి వెళ్లటం సాధ్యం కానప్పుడు ఇంట్లోనే ప్రదక్షిణ చేయవచ్చు. శారీరకంగానూ మానసికంగానూ స్వామికి ఎంత సేవ చేశామన్నది ముఖ్యం. అంతేకాని ఎన్ని టెంకాయలు సమర్పించాం, ఎన్ని పళ్ళు నివేదించామన్నది ముఖ్యం కాదు. సూర్యాస్తమయమైన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి స్వామికి పూజ చేయాలి. సూర్యాస్తమయం వరకు ఉడికించిన పదార్థంగాని ఉప్పు కలిసిన పదార్థాలు తినకూడదు. పాలు, పళ్ళు, పచ్చికూరగాయలు తినవచ్చు. అనుకున్న సమయం పూర్తి అయ్యే వరకు ఇలాగే ప్రతి సంకటహర చతుర్థికి చెయ్యాలి. చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకుని చంద్రునకు ధూప, దీప నైవేద్యాలను సమర్పించి మామూలుగా భోజనం చేయాలి. నియమం పూర్తి అయ్యాక ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం భుజించాలి. ఈ వ్రతం వల్ల ఏది కోరినా సిద్ధిస్తుంది. ఈ మొత్తం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకట్నాశన గణేశ స్తోత్రం చదివి దగ్గర్లో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చెయ్యలేనివారు కనీసం నాలుగుసార్లు శ్రీ సంకట్నాశన గణేశ స్తోత్రం పఠించడం ఉత్తమం. సంకటహర గణపతి స్తోత్రం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుర్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చ చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజంచ ధూమ్రవర్ణం తథాష్టకం. నవమం ఫాలచంద్రంచ దశమంతు వినాయకం. ఏకాదశ్యం గణపతిం ద్వాదశ్యంతు గజాననం. ద్వాదశైతావినామాని త్రిసంధ్యం యః పఠేత్ నిత్యం. నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం. పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్గణపతి స్తోత్రం చతుర్మాసే హి ఫలం లభత్. సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇప్పుడు sankatahara chaturthi కథ గురించి తెలుసుకుందాం. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగుండి అనే ఋషి దగ్గర్నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. ఆ అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్రవిమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చరువు చెందుతూ తిలకం సాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన ఆ మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణమడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టిసోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడా రాజు, అయ్యా, మరి మళ్లీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసినవారు కనపడకపోతురా అని. కాని దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేశదూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తరువాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే sankatahara chaturthi వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని చేరుకోటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు.
గణేశదూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వటానికి గణేశదూత అంగీకరించనేలేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడంతో ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివలన ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ కథ sankatahara chaturthi ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు sankatahara chaturthi ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వల్ల ఎంతో పుణ్యం పొందుతారు. ఈ వ్రతమహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని వెడతారని అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.